నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలో గల ప్రభుత్వ భూములలో గల అక్రమ నిర్మాణాలను తొలగించడానికి స్పెషల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈ రోజు 105 మరియు 28 సర్వే నెంబర్లలో గల ప్రభుత్వ భూమిలోని అక్రమ గృహ నిర్మాణాలను తొలగించడానికి మొదటిగా 28వ సర్వే నెంబర్లోని ఒక ఇంటిని పాక్షికంగా తొలగించామని, తరువాత మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో 105 సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమిలోని ఇళ్లను తొలగించడానికి జేసీబీతో వెళ్లమని, ఈ క్రమంలో తొలగింపు కార్యక్రమం మొదలుపెట్టి కొంతమేరకు చేయగానే అక్కడి వారు అల్కహాల్దారిపై దాడి చేసి జేసీబీ అద్దాలు పగలగొట్టారని, సిబ్బందిపై దాడి చేశారని, ఈ విషయంపై నేను పోలీసులకు ఫిర్యాదు చేశానని, దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరమని బొమ్మకల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎండి హిదయతుల్లా తెలిపారు.
నా పేరు మొహమ్మద్ హిదాయతుల్లా. నేను పంచాయత్ సెక్రటరీ బొమ్మకల్గా గత సంవత్సరం నుంచి విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు 105 సర్వే నంబరు మరియు 28 సర్వే నంబర్లో అనుమతులు లేకుండా, ప్రభుత్వ భూమిలో అనుమతి లేకుండా గృహ నిర్మాణాలు చేయుచున్నారని భూరక్షణ కమిటీ వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఇటు వానిపై మా ప్రత్యేక అధికారి గారికి తెలియజేస్తే మా ప్రత్యేక అధికారి గారు తహసీల్దార్ గారు వారికి తెలియజేస్తే వెంటనే వాటి మీద చర్యలు తీసుకోమని మాకి ఆదేశాలు జారీ చేసినారు. వెంటనే మొదటిగా 28 సర్వే నంబర్లో ఒక ఇల్లు పాక్షికంగా కూలగొట్టినాము. తర్వాత మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో 105 సర్వే నంబర్లో మేము జేసీబీ ద్వారా ఇల్లు కూలగొట్టడానికి వెళ్ళినాము. దాదాపు కొంచెం ఒక పాక్షికంగా కూలగొట్టేసరికి అక్కడున్న కాలనీ వాసులందరూ మా యొక్క అల్కా హవాల్దారిపై దాడి చేసి జేసీబీ అద్దాలు పలగొట్టి మా వారిని కొట్టడానికి, బాగా కొట్టడానికి ప్రయత్నించి దాదాపు కొట్టినారు. ఇటు దానిపై నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసినాను. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినారు. Okay, thank. మరియు 28 సర్వే నంబరు మరియు 105 సర్వే నంబర్లో వీరు దాదాపు కబ్జా చేసుకొని ఇతరులకు కూడా 100 గజాలు చొప్పున విక్రయిస్తున్నారు. 1 లక్ష, 2 లక్షల రూపాయలకు కూడా విక్రయిస్తున్నారని ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేస్తున్నారు. ఇటు దానిపై దాదాపు అన్ని గ్రామ ప్రజలందరూ అభ్యంతరాలు తెలుపుతున్నారు.